ఇప్పుడు చాలా మంది అండి, మొన్న మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు నేను కారం కొట్టించాను ఏంటి తెల్లబడిపోయిందని అడిగింది. ఎప్పుడు కొట్టించావు అంటే మళ్ళీ నెల రోజుల ముందన్న. ఎక్కడ తీసుకున్న మిరపకాయలు అంటే ఇళ్ళంపట బస్తాలో వచ్చినాయి తీసుకు అంటే ఇళ్ళంపట బస్తాలో వచ్చిన కాయ తీసుకుంటారు కానీ దాంట్లో ఏ రకమైన కాయ అని కూడా ఈ రోజు కూడా లేడీస్ తెలియదు.
తెలీదు.
ఇప్పుడు భద్రాచలం కాయ ఉంటది, చూడటానికి ఎర్రగా ఉంటది, నెల రోజులే ఉంటది కలర్, నెల రోజుల కలర్ మారిపోద్ది. దేశవారి కాయ అని చెప్పేసి గుంటూరులో త్రీ ఫోర్ వన్ కాయ నెంబర్ వన్ డీలక్స్. ఆ విషయం ఎవరికీ తెలియదు. అలాగే తేజ ఉంది, తేజ ఓన్లీ గొడ్డు కారమే, కారం ఉంటది కానీ కలర్ ఉండదు, అసలు కడుపులో మంట పుట్టుద్ది, సావడమే ఇంకా వేసుకుంటే. ఇప్పుడు మీకు నూట యాభైకి నూట అరవైకి నూట ఎనభైకి ఇచ్చే కారం అంతా కూడా నాకు తెలిసి తాళని ఉంటది. తాళ ఏంటంటే తెల్లగా ఉంటది, దాన్ని తీసుకొచ్చేసి ఇది ఉంటుంది చూసారా మన ఏది తేజ, దాంట్లో కలిపేసేసి ఇదిగోండి ఘాటు ఉంది, అదే మేము రంగు కలపలేదు, ఇదిగో అందుకే తెల్లగా ఉందని చెప్పేసి కూడా మోసం చేసి అమ్ముతున్నారు. నేను చెప్పేది ఏంటంటే మీరు ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టే నాకు ఈ రోజుకి ఒక ఇరవై పాతిక ఫోన్ కాల్స్ వస్తున్నాయి. రోజు బిజినెస్ పెరిగింది, మార్కెటింగ్ పెరిగింది. నేను రోజుకి ఈ రోజుకి రోజుకి రెండు మూడు వందలు రెండు రెండు మూడు వందల క్వింటాలు అమ్ముతున్నాను నేను, అంటే రెండు మూడు వందల కేజీలు అమ్ముతున్నాను పసుపు నూనె కారం కలిపి. అంటే నేను నా టార్గెట్ ఏంటంటే నేను బాగా సక్సెస్ అయ్యాను అని చెప్పుకునేది ఎప్పుడంటే రోజుకి టన్ను నా ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిన రోజున నేను సక్సెస్ అయ్యానని చెప్పుకుంటాను. దయచేసి మీరు ఏదో మాకేదో నేనేదో లాభం గురించి మాట్లాడుతున్నాను అనుకోవద్దు. మీరు ఒక కేజీ కారం కొనుక్కొని చూడండి, ఏ ఏరియాకి ఆ ఏరియాకి దాదాపు ఒక నాలుగైదు జిల్లాలు నేను డీలర్ డీలర్స్ ఇచ్చాను. ఇప్పుడు మనకి హైదరాబాద్లో వచ్చేటప్పటికి ఎల్బీ నగర్ నుంచి సంతోష్ నగర్, అలాగే దిశుత్ నగర్ వరకు మాకు ఒక ఆయన చేస్తున్నారు. మీకు హైదరాబాద్లో ఎవరికైనా కావాలన్నా కూడా మీ ఫోన్ నెంబర్ ఆయనకి ఇస్తాను, ఆయన మీకు పంపిస్తారు. ఎందుకంటే ఏ ఏరియాకి ఆ ఏరియాకి ప్రకాశం జిల్లా వచ్చేటప్పటికి కొంతమందికి ఇచ్చాను, అలాగే నెల్లూరులో ఇచ్చాను, విజయనగరంలో కూడా ఇచ్చాను. డీలర్లో ఏంటి వాళ్ళకి ఏం చెప్పాను, టూ మంత్స్ చేయండి నేను మీకే ఇస్తాను, కానీ బాగా చేయండి అని చెప్పేసి నేను చెప్పా. అందుకని వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు. నా బ్రాండ్ ప్రతి ఒక్కళ్ళు కొనండి, రేటు తక్కువ క్వాలిటీ ఎక్కువ. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు నమ్మండి.
Okay ma'am. Ma'am మన దగ్గర ఏమేమి ఉన్నాయి అంటే కారంతో పాటు పసుపు, ధనియా పౌడర్.
అప్పుడులాగా ఇప్పుడు ఇది ఉందండి మనకి రాక్ సాల్ట్, మీకు ఆల్రెడీ చూపించాను. ధనియాల ధనియాల పౌడర్ పోచులు కూడా రెడీ అయ్యి వచ్చినాయండి. నిన్న హైదరాబాద్లో వేసారు, రేపేలుండి వస్తాయి.
ఓకే
అది కూడా మనకి మసాలా పౌడర్ ప్యాక్ వచ్చేటప్పటికి బాగుంటుందండి, నెంబర్ వన్.
ఓకే అంటే ఇలా ఇలా ఉంటుందా మ్యామ్ ప్యాక్? Full coverage pack.
ఇప్పుడు ఈ ఈ ఎలా ఉన్నాయో దీనికన్నా అందంగా వస్తాయి.
Okay okay
అంటే నేను డిజైన్ కూడా ఎలా పడితే అలా చేయించను, నాకు నచ్చాలి, నాకు నచ్చాలి. కంప్యూటర్ దగ్గర నేను కూర్చుంటాను. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక గంట చూపించేస్తే నాకు నచ్చదని రెండు రోజులు అక్కడే ఉండి నేను హైదరాబాద్ డిజైన్ చేయించుకున్నాను.
okay
ఎందుకంటే నాకు డిజైన్ కూడా నాకు ఈ అమ్మ బ్రాండ్ లోగోనే రావాలి. నేను అలా చెప్పా, నాకు ఏది పడితే మీరు చేయొద్దు, నాకు అసలు రోతగా ఉండొద్దు. అమ్మ అంటేనే తల్లి, మనం అమ్మ చేసిన రోటి పచ్చడి తిన్నాం, అమ్మ చేసిన అలాగే వంటలు తిన్నాము, అమ్మ చేసిన కారాన్ని తిన్నాము. నేను ఒక తల్లిలాగా ఫీల్ అయ్యి, నేను ఒక తల్లి తల్లి మనస్తత్వంతో నేను బిడ్డలకు అందించాలనే ఉద్దేశంతో నేను పేరు కూడా కావాలని ఎంచుకున్నాను. ఆ అలాగే అందరికి కూడా పేరు కూడా నచ్చింది. Spices by amma అని అంటలే ఎవరికాళ్ళు అమ్మా కారం అమ్మా కారం అంటున్నారు.
<laughs>
అమ్మా కారం అంటే అమ్మా కారం ఏంటో నేను చెప్తున్నాను.
ఓకే.
నిజంగా నాకు నాకు అన్నిటికన్నా సంతోషమైన విషయం ఏంటంటేనండి, తీసుకున్న వాళ్ళు మళ్ళీ తీసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కారంలో వంకలేదమ్మా, కారంలో వంకలేదమ్మా అనే మాట మాత్రం మాట్లాడుతున్నారు.
హ్మ్.
నేను అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇప్పుడు నేను ఒక ఇంట్లో ఒక వంట చేసి నా పిల్లలకి, నా భర్తకి, నా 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 ఫ్రెండ్స్కి పెడితే కూర చాలా బాగుంది, వంట బాగుంది అని అంటే
ఇప్పుడు ప్యాకింగ్ గురించి అంత శ్రద్ధ తీసుకుంటున్నారు అంటే కారం గురించి ఇంకెంత శ్రద్ధ తీసుకుంటారో మన వ్యూవర్స్ కి ఆల్రెడీ అర్థమైపోయింది మ్యామ్.
ఎస్ ఎస్ అర్థమైపోయింది.
మనం స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అయిందా మ్యామ్ మన ప్రొడక్ట్ స్టార్ట్ అయ్యి?
ఆ జులైలో స్టార్ట్ చేసామమ్మా, జులై ఐదున.
ఓకే. హ్మ్.
కాకపోతే ఆ మంత్ అంతా మనం ప్యాకింగ్ గీకింగ్లే సరిపోయినాయి.
హ్మ్.
అంటే మనం ఆగస్ట్ అనుకోండి, ఆగస్ట్ ఫస్ట్ నుంచి మనకి మార్కెటింగ్లోకి వెళ్ళింది.
Okay.
August, September, October, November four months సీరియస్గా చేసాం.
ఓకే. అప్పటి నుంచి ఆ ఫోర్ మంత్స్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని టన్నుల బిజినెస్ అయింది మనది?
ఈ ఫోర్ మంత్స్ పదకొండు టన్నులు అయ్యిందండి. ఇంకొక టన్ను ఉంది.
ఓకే. పన్నెండు టన్నులు అనుకుందాం.
ఆ ఉంది, ఒక టన్ను ఉంది.
ఓకే.
ఇది కూడా నాకు తెలిసి ఈ ఈ టెన్ డేస్లో అయిపోద్ది, ఆర్డర్స్ ఉన్నాయి.
హ్మ్.
అంటే నేను హైదరాబాద్ పంపించానని చెప్పాను కదా మేడం, వాళ్ళు నిన్న ఒక వంద కేజీలు అడిగారు.
అవును.
ఒక ఆయన ఒక ఆయన బెంగళూరు తీసుకెళ్ళాడు, సుధాకర్ గారు అని.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకేసారి రెండు రెండు వందల యాభై టన్నులు తీసుకెళ్ళి రెండు వందల రెండు వందల యాభై కేజీలు తీసుకెళ్ళాడు.
ఓకే.
ఆయన మళ్ళీ ఆర్డర్ చెప్పాడు ఈరోజు. అంటే కొంతమంది అది క్రెడిట్ అడుగుతున్నారు కానీ నేను ఇవ్వట్లేదండి.
హ్మ్.
ఎందుకంటే క్రెడిట్ ఇప్పుడు నేను ఒక ఏదో ఇరవై ముప్పై రూపాయలు లాభం ఎక్కువ వేసుకుంటే క్రెడిట్ తీసుకోవచ్చు. నాకు వచ్చే పది రూపాయలు ఇప్పుడు ఈ టూ మంత్స్ నుంచి ఆ పది రూపాయలు కూడా రావు. నేను వాళ్ళకి ఇచ్చి నేను బిజినెస్ నేను డబ్బులు నేను అడగటం వాళ్ళకి మొహమాటాలు ఇవన్నీ ఎందుకని చెప్పేసి నేను క్రెడిట్ మాత్రం ఎవరికి ఇవ్వట్లేదండి. నైంటీ నైన్ పర్సెంట్ మన క్యాష్ ఇచ్చే తీసుకెళ్తున్నారు.
హ్మ్. ఓకే.
ఏది ఆ ఊర్ల నుంచి వచ్చే డీలర్స్.
హ్మ్.
ఇక్కడ ఎవరైనా హోటల్స్ వాళ్ళు ఉన్న బిల్ టు బిల్ ఇస్తున్నారు.
ఓకే.
డబ్బులు అయితే ఎవరు మనకి ఎవరు ఇబ్బంది ఏం పెట్టట్లేదండి.
హ్మ్.
బాగుంది మార్కెట్ బాగుంది.
ఎంతమంది వర్క్ చేస్తున్నారు మేడం ఇప్పుడు మన దగ్గర?
ఇప్పుడు మనం first time two three three numbers పెట్టాము, ఇప్పుడు పెంచామండి. ఇప్పుడు ఈ ప్యాకింగ్ మిషన్స్ కొన్నాను కదా నేను, మొత్తం నాలుగు మిషన్స్ కొన్నాను.
ఓకే. హ్మ్. ఓకే.
దానికోసం అని చెప్పేసి నేను సైట్ చూశాను.
హ్మ్.
అయితే ఇప్పుడు మన విజయవాడ క్లబ్ పక్కన మా బ్రదర్తో ఒకటి ఉంది, దాంట్లో కొంచెం అవన్నీ సెట్ చేసి ఇస్తానన్నారు.
ఓకే. హ్మ్.
అక్కడ పెడితే అక్కడే ప్యాకింగ్ అన్నీ ఉంటాయి, కానీ ఆఫీస్ ఉంటది.
ఇప్పుడు అక్కడే ప్యాకింగ్, అక్కడే ప్రిపరేషన్ అంతా అయిపో ఓకే.
ఈ ఆఫీస్ ఉంటుంది, స్టాక్ ఇక్కడ తెచ్చి పెట్టుకుంటాను నేను అక్కడే మొత్తం.
ఓకే.
అంటే ఇప్పుడు ఇక్కడే
ఇక్కడ బిజినెస్ ఇక్కడదే. అక్కడ ప్యాకింగ్ వరకు అండ్ అలాగే మిగిలిన ప్రాసెస్ అంతా అక్కడ జరుగుతుందంటారు.
అంటే ఇప్పుడు మనకి వస్తున్నాయి కదా మేడం గారు, ఏదంటే సాంబార్ మసాలా, తర్వాత వచ్చేటప్పటికి చికెన్ మసాలా, తర్వాత వచ్చేటప్పటికి రసం మసాలా, తర్వాత ఇవన్నీ ఏంటంటే మేకింగ్లో మనకు పెద్ద ప్లేస్ కావాలి.
హ్మ్. అవును. ఓకే. రసం పౌడర్. అవును.
అవి ఏంటంటే వేడి చేసి నిదానంగా వాటిలో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసి వాటిని తయారు చేయాలి కాబట్టి ఇక్కడ సరిపోదు.
హ్మ్.
ఇప్పటికి అసలు ఈ ఈ నా ఈ రెండు ఈ నాలుగు రూమ్స్ కూడా మాకు చాలట్లా. ఒక దాంట్లో స్టాక్ పెట్టుకున్నాం, ఒక దాంట్లో స్టాఫ్ ఉంటున్నారు, ఒక కస్టమర్స్తో మా కస్టమర్స్తో మాట్లాడాలన్నా కూడా ఇట్లా ఏదో ఒక కుర్చీ ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడి పంపించేస్తున్నాం.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ప్రొడక్షన్ పెరిగింది, ఎక్స్పెండ్ అయింది కొంచెం.
అంటే ఇంకా ఇంకా పెరగాలనుకుంటున్నాం, బాగా పెరగాలనుకుంటున్నాం. ఇది చాలా తక్కువ, వందలో ఒక టెన్ పర్సెంట్ పెరిగింది, హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పెరగాలి. రోజుకు టన్ను వెళ్ళిన రోజున నేను పూర్తిగా సక్సెస్ అయ్యానని చెప్పేసి అనుకుంటాను నా బ్రాండ్కి. తప్పకోకుండా మీరు మాకు ఎంకరేజ్ చేశారు, మీరు మా బ్రాండ్ సహకరించాలి.
సహకారం సహకారం అందించాలి. మీరు ఇంతకు ముందు అన్నారు మేడం, చిన్నప్పుడు ఆ కారపొడి వేసుకొని అప్పటికప్పుడు లేకపోతే ఆ ఆనియన్ నంచుకొని తినేవాళ్ళు అని.
అవునవును,
అంటే మీ Spices by amma కారపొడి తింటే చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ మరొకసారి నెమరు వేసుకోవచ్చు అనమాట.
ఆ జ్ఞాపకాలు తప్పకుండా. ఏమంటే మేము స్కూల్కి వెళ్ళి అక్కడ కట్లు పొయ్యి మీద వంట చేసేవాడు కదా, అప్పుడు అమ్మోళ్ళు ఏం వేసేవాళ్ళు? కారము, పసుపు, ఉప్పు, అంతకుమించి ఏం వాడేవాళ్ళు కాదు.
ఓకే.
మేము బ్యాగ్ చేతిలో ఉండంగానే ఆ వాసనకే అసలు ఆకలేసేది మాకు.
<laughs>
గబగబా పడేసేసి వెళ్ళిపోయి కంచాలు తీసుకుని అమ్మ అన్నం పెట్టు అన్నం పెట్టు అనేవాళ్ళం. అంటే వాళ్ళు దాంట్లో ఏమి ఇప్పుడు వేసినట్టుగా ఏ ఏ పిచ్చి పిచ్చి మసాలాలు ఏమి వేయట్లా.
ఓకే.
ఆ మూడిటికి అంత టేస్ట్ వచ్చిందంటే ఓల్డ్ is gold. Correct అయిన కారము, పసుపు, అలాగే ఆ ధనియా ఇది సాల్ట్, ఈ మూడు కనుక కరెక్ట్గా పండి అనుకోండి కూరలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి.
ఓకే.
ఒకటేనండి, నేనైతే హెల్త్ పరంగా చూసుకొని ఎక్కువ చెప్తున్నానండి, హెల్త్ కాపాడుకోండి. Spices by amma కారం వాడండి, హెల్త్ని కాపాడుకోండి. Spices by amma అంటే తొడియాలు తీసిన కారం, Spices by amma అంటే క్వాలిటీ ఉన్న కారం, Spices by amma అంటే హెల్త్ పరంగా ఉన్న కారం.
ఓకే. ఓకే.
దయచేసి మీరు గమనించండి, నేను చెప్పిన మాటల్లో ఏది తేడా ఉన్న క్వాలిటీ నేను అప్పుడు చెప్పినట్టు ఇప్పుడు చెప్తున్నాను. మీకు విత్ ఇన్ సెకండ్ లో మీ డబ్బులు రిటర్న్ ఇస్తాను. మీకు నాకు నాది క్వాలిటీ బాగాలేదని ఏదో మీరు నోటితో చెప్పడం కాదు, నా ఎదురుకుండా నా ప్యాకెట్ చించి నా కారం చూపించండి మీరు, మీకు వన్ ఇయర్ ఫ్రీగా నేను ఇస్తాను కారం
మేడం, మీ కారం ఎంత క్వాలిటీగా ఉందో ఇప్పుడు మీరు చెప్పే కాన్ఫిడెంట్ గా కొన్ని మాటలు చెప్తున్నారు చూసారా, నా ప్యాకెట్ ఓపెన్ చేయండి, అది కనుక ఆ కారం బాగాలేదంటే నేను అమౌంట్ రిటర్న్ చేయడంతో పాటు వన్ ఇయర్ పాటు కారం ఫ్రీగా ఇస్తానని ఇప్పుడు జ్యోతిక గారు చెప్తున్నారు.
ఇస్తానమ్మా, డెఫినెట్ గా ఇస్తా, డెఫినెట్ గా ఇస్తా.
అది జరగదు మేడం, ఎందుకంటే మీ కారానికి మైనస్లు తీసుకురాలేరు కదా ఎవరు, జరగదు కదా.
<laughs> జరగదు కాబట్టి జరగదు కాబట్టి అంత గర్వంగా నేను చెప్తున్నాను.
అందుకే నేను అందుకే అన్న బంపర్ ఆఫర్ ఇచ్చాను. నిజంగా ఆఫర్ అని మీరు పొరపాటు పడతారు, అది అసలు జరగనే జరగదు చెప్పడం.
ఏదో ఇది తీసుకొచ్చి ఏదో చించేసి తీసుకొచ్చి ఒప్పుకోను, ఆల్రెడీ అది తీసుకొచ్చి నా ముందే చించి చూపించండి.
అంతే కదా.
మోసం ఉండకూడదు.
అవును.
నేను మోసం చేయలేదు కాబట్టి మీరు మోసం చెయ్యొద్దు. మీరు వాడి బాగోకపోతే నాకు చెప్పండి, ఏం బా ఏం బాగాలో చెప్పండి. నేను నేను చెప్తున్నాను, మీకు వన్ ఇయర్ ఇంట్లో ఇళ్లలో వాళ్ళకైనా ఇస్తాను, బిజినెస్ చేసుకున్న వాళ్ళకన్నా ఇస్తాను, హోటల్ వాళ్ళకన్నా ఇస్తాను, వన్ ఇయర్ ఇస్తాను. కానీ నా quality number one quality అది.
okay